వైసీపీ పార్టీ మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం ధ్వంసం కేసులో యాభై ఎనిమిది రోజులుగా నెల్లూరు సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. బెయిల్ పేపర్లు జిల్లా జైలుకు తీసుకొచ్చిన లాయర్లు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి బెయిల్ మంజూరు కావడంతో ఆ బెయిల్కు సంబంధించిన పేపర్లు నెల్లూరు సెంట్రల్ జైలు వద్ద ఉన్న ఆ బాక్స్లో వేసిన వెంటనే, ఆ బాక్స్లో ఉన్న బెయిల్ పేపర్లు జైలు అధికారులు పరిశీలించిన వెంటనే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని బెయిల్పై విడుదల చేశారు.